హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథలోని బేతాళ కథ. కథ పేరు సౌందర్య పిపాస. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత శ్రమపడి నువ్వు తీరా విజయం సాధించిన తర్వాత వెనకిటికి చంద్రకుడిలాగా విజయాన్ని చేజేతులా పోగొట్టుకోకుండా చూసుకో. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు చంద్రకుడి కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వము సత్రాజిత్తు అనే యక్షరాజు ఒకడు ఉండేవాడు. అతనికి తేజోవతి అనే కుమార్తె ఉండేది. తేజోవతి గొప్ప సౌందర్యవతి. సత్రాజిత్తును ఇద్దరు యక్షకుమారులు అనుక్షణము సేవిస్తూ ఉండేవాళ్ళు. వారిలో ఒకడు రుద్రకుడు, రెండోవాడు చంద్రకుడు. రుద్రకుడంటే సత్రాజిత్తుకు ప్రత్యేకమైన అభిమానం ఉండేది. అయితే రుద్రకుడు సత్రాజిత్తును శ్రద్ధగా సేవించటానికి కారణము తేజోవతి. రుద్రకుడు ఆమెను అమితంగా ప్రేమించాడు. కానీ రుద్రకుడు అందగాడు కాదు, అంతగా పరాక్రమశాలి కూడా కాడు. ఆ రెండు గుణాలు చంద్రకుడిలో ఉండేవి. సౌందర్యమంటే వ్యామోహం గల తేజోవతి చంద్రకుడిపైన కన్నువేసి ఉంచింది. చంద్రకుడు మాత్రము సత్రాజిత్తు మీద భక్తి గౌరవాలు ఉండటం చేతనే అతన్ని సేవిస్తూ వచ్చాడు. అతనికి తేజోవతి మనస్తత్వం తెలుసును. అందుచేత రుద్రకుడికి తేజోవతి దొరకదని చంద్రకుడు జాలిపడేవాడు. సత్రాజిత్తు తన కుమార్తె వివాహం గురించి ఆలోచిస్తున్నట్లు తెలియగానే రుద్రకుడు తాను తేజోవతిని పెళ్లాడటానికి సిద్ధంగా ఉన్నట్లు చెప్పాడు. సత్రాజిత్తు ఈ మాటకు సంతోషించి రుద్రకుణ్ణి పెళ్లాడమని తేజోవతికి సలహా ఇచ్చాడు. అందం లేని రుద్రకుణ్ణి పెళ్లాడటము ఎంతమాత్రమూ ఇష్టం లేక తేజోవతి, నన్ను పెళ్లాడగోరేవారికి ఒక పరీక్ష పెడతాను, అందులో నెగ్గినవాణ్ణే నేను పెళ్లాడతాను అంది తండ్రితో. ఏమిటా పరీక్ష అని సత్రాజిత్తు అడిగాడు. గంధర్వవనంలో ఒక సరస్సు ఉన్నది. అందులో సువర్ణ కమలాలున్నాయి. వాటి రసాన్ని పూసుకున్న వాళ్ళు సమస్త వ్యాధుల నుంచి విముక్తి పొందటమే కాక గంధర్వులతో సమానమైన అందాన్ని కూడా పొందుతారు. గంధర్వులను జయించి సువర్ణ కమలాన్ని తెచ్చిన వాణ్ణి నేను పెళ్లాడతాను అన్నది తేజోవతి. సత్రాజిత్తు తన భృత్యులనిద్దరినీ పరీక్షలో పాల్గొనమన్నాడు. ఇద్దరూ గంధర్వవనానికి బయలుదేరారు. ధైర్య సాహసాలు గల చంద్రకుడు దారి ప్రమాదాల్ని లక్ష్యపెట్టక అడ్డదార్ల వెంబడి శీఘ్రంగా గంధర్వవనం చేరి అక్కడి సరస్సులో సువర్ణ కమలాల్ని చూసి ఒకటి తీసుకోవటానికి నీటిలోకి దిగాడు.
మరుక్షణమే అతన్ని ఎవరో వెనక్కి గుంజినట్లయింది. అదృశ్యంగా అక్కడ ఉన్న ఒక గంధర్వుడు సింహరూపం ధరించి పెద్దగా గర్జిస్తూ చంద్రకుడి మీదకి వచ్చాడు. అది నిజమైన సింహం కాదని తెలిసిన చంద్రకుడు ఆ సింహం కంఠాన్ని రెండు చేతులా పట్టుకొని గట్టిగా నొక్కాడు. ఊపిరాడక గంధర్వుడు గిలగిలా తన్నుకొని అసలు రూపంతో తనను చంపవద్దని చంద్రకుడిని వేడుకున్నాడు. చంద్రకుడు తాను వచ్చిన పని చెప్పాడు. గంధర్వుడు సరస్సు నుంచి ఒక సువర్ణ కమలం కోసి ఇచ్చాడు. చంద్రకుడు ఆ కమలాన్ని తీసుకుని అప్పటికే చీకటి పడటం చేత సమీపంలో ఉన్న ఒక గుహలో ఆ రాత్రికి ఉండిపోయాడు. ఒక రాత్రివేళ చంద్రకుడికి సింహగర్జన వినిపించింది. అతను వేగంగా సరస్సు దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ రుద్రకుడు తీవ్రంగా గాయపడి మూలుగుతూ పడి ఉండటం కనిపించింది. అతనికి స్పృహ లేనట్లు చంద్రకుడికి తోచింది. వెంటనే చంద్రకుడు రుద్రకుణ్ణి తాను ఉన్న గుహకు తెచ్చి తన వద్ద ఉన్న సువర్ణ కమలాన్ని పిండి దాని రసము రుద్రకుడి శరీరమంతా పూశాడు. వెంటనే రుద్రకుడికి గంధర్వుల సౌందర్యం వచ్చేసింది. చంద్రకుడు తనకు చేసిన సహాయానికి రుద్రకుడు కృతజ్ఞత తెలుపుకున్నాడు. ఇద్దరూ సువర్ణ కమలం తీసుకురాకుండానే తిరిగి వచ్చేశారు. అయినా తన తండ్రి కోరిన ప్రకారము తేజోవతి రుద్రకుణ్ణే పెళ్లాడింది. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, సౌందర్య పిపాసగల తేజోవతి చివరకు రుద్రకుణ్ణి పెళ్లాడటంలో వింతలేదు. కాని చంద్రకుడు తాను సాధించిన విజయాన్ని రుద్రకుడికి ఎందుకు ధారపోశాడు? ఇద్దరూ తేజోవతి పెట్టిన పరీక్షల్లో పాల్గొన్న వాళ్లే కదా. అసలు తేజోవతి చంద్రకుణ్ణి చేసుకుంటానని తండ్రికి చెప్పక పోటీ పరీక్ష ఎందుకు పెట్టింది? ఈ సందేహాలకి సమాధానం తెలుసు కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, సత్రాజిత్తును తేజోవతి కోసం అడిగినవాడు రుద్రకుడే గాని చంద్రకుడు కాడు. వాళ్ళిద్దరిలో ఎవరినో ఒకరిని చేసుకోమని తండ్రి అడిగి ఉంటే తేజోవతి చంద్రకుణ్ణి ఎన్నుకొని ఉండేది. కాని తనను పెళ్లి చేసుకుంటానని అడగని వాణ్ణి తాను చేసుకుంటానని తేజోవతి ఎలా అనగలదు? అందుకే ఆమె పోటీ పెట్టి చంద్రకుణ్ణి కూడా తన స్వయంవరంలోకి ఇరికించింది. ఈ పోటీలో చంద్రకుడు తప్పకుండా నెగ్గుతాడని, రుద్రకుడు తప్పకుండా ఓడిపోతాడని ఆమెకు తెలుసు. సువర్ణ కమలంతో చంద్రకుణ్ణి మరింత అందంగా తయారు చేసి తన భర్తను చేసుకుందామని తేజోవతి ఎత్తువేసింది. కాని ఆ ఎత్తు పారకపోవటానికి కారణము చంద్రకుడే. సత్రాజిత్తు ఆజ్ఞను పాటించి అతను పోటీలోకి దిగాడు. కాని తేజోవతి కోసం కాదు. అతనికి రుద్రకుడిపైన ఎలాంటి అసూయ లేదు. పైపెచ్చు అతని పట్ల ఎంతో స్నేహభావం ఉన్నది. అతను కూడా తేజోవతిని ఎంతగా ప్రేమిస్తున్నాడో చంద్రకుడికి తెలుసు. అతను ఆ రాత్రి తిరుగు ప్రయాణం కాకుండా ఆగినది కూడా రుద్రకుడి అదృష్టం ఎలా ఉంటుందో చూడటానికేనేమో. అందుచేత చంద్రకుడు తాను సాధించిన విజయాన్ని జారవిడచడం జరగలేదు. అతను దాన్ని సద్వినియోగం చేశాడు అన్నాడు.
రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ. కథ పేరు కన్హాపూర్ సమస్య. ఈ కథను రచించిన వారు ఏసీ సర్కార్ గారు. కన్యాపూరు రాజైన సువర్ణుడు తనకు సంతానం లేదన్న విచారంతో బాధపడ్డాడు. ఆయన వివాహం జరిగి 20 ఏళ్లైనా సంతాన ప్రాప్తి లేకపోయింది. ఒకనాడు రాజభవనానికి ఒక ముని వచ్చి విష్ణుమూర్తికి వాహనమైన గరుత్మంతుణ్ణి గురించి తపస్సు చేసినట్లయితే సంతానం కలుగుతుందని సువర్ణుడికి సలహా ఇచ్చాడు. సువర్ణుడు ఆ ప్రకారమే కొండమీదకి వెళ్ళి గరుత్మంతుణ్ణి గురించి తపస్సు చేశాడు. ఒక వారం గడిచినాక గరుత్మంతుడు రాజు ముందు ప్రత్యక్షమై, నాయనా, నీ భక్తికి మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. స్వామి, నాకు పిల్లలు లేరు, సంతానం కలిగేటట్టు అనుగ్రహించు అన్నాడు సువర్ణుడు. గరుత్మంతుడు అతనికి ఒక కాయ ఇచ్చి, దీన్ని నీ భార్య చేత తినిపించు. ఆమె గర్భవతి అయ్యి ఏమి ప్రసవించినా దాన్ని తాక్కుండా అలాగే ఉండనివ్వాలి అన్నాడు. ఆ కాయను తిన్న మీదట రాణికి గర్భచిహ్నాలు కనిపించాయి. 10 మాసాల అనంతరము ఆమె ఒక గుడ్డును ప్రసవించింది. అది బాతుగుడ్డులాగా పెద్దదిగా ఉన్నది. దాన్ని అలాగే నేల మీద ఉండనిచ్చారు. రోజురోజుకు అది పెరిగి పెద్దదైతూ వచ్చింది. అలా చాలా సంవత్సరాలు గడిచాయి. ఒకనాడు సువర్ణుడు చనిపోయాడు. అప్పటికి రాణి ప్రసవించిన గుడ్డు చాలా పెద్దది అయి ఉన్నది. సువర్ణుడు చనిపోయిన 6 రోజులకి ఆ గుడ్డు ఆకస్మికంగా పగిలి అందులో నుంచి ఇద్దరు అందమైన యువకులు రాజోచితమైన దుస్తులు ధరించి బయటికి వచ్చారు. ఒకడు నీలి దుస్తులు ధరించి ఉన్నాడు, రెండోవాడు ఎర్రని దుస్తులు ధరించి ఉన్నాడు. మేము సువర్ణరాజు కొడుకులము అన్నారు వాళ్ళు. నా పేరు నీలకుమారుడు అన్నాడు నీలిరంగు దుస్తులు ధరించినవాడు. నా పేరు రక్తకుమారుడు అన్నాడు ఎర్ర దుస్తులు ధరించినవాడు. మహామంత్రి రాణిని వెంటబెట్టుకుని వచ్చి వాళ్లకు స్వాగతం చెప్పాడు. మేమిద్దరము ఈ రాజ్యానికి వారసులం, రాజ్యాన్ని మాకు అప్పగించండి అన్నారు యువకులు. ఇద్దరూ ఒకేసారి పుట్టినవాళ్లు కావటం చేత ఇద్దరికీ రాజార్హత సమంగా ఉన్నది. ఉన్నది ఒకే రాజ్యం, ఒకే సింహాసనం. ఇద్దరూ ఏకకాలంలో ఎలా రాజ్యం చేస్తారు అని మంత్రి వాళ్ళని అడిగాడు. రాజ్యాన్ని 2 సమభాగాలు చేయండి, ఇద్దరము చెరొక భాగాన్ని పరిపాలిస్తాము అన్నారు కుమారులు. అసలే చిన్న రాజ్యం, దాన్ని విభజించడము ప్రజలకు సమ్మతం కాకపోవచ్చు అన్నాడు మంత్రి. ప్రజల సమ్మతి ఎవరికి కావాలి? రాజులం కావాలన్నది మా కోరిక, అది తీరవలసిందే. ఏమంటావు నీలకుమార్ అన్నాడు రక్తకుమారుడు. అది నిజమేనన్నాడు నీలకుమారుడు. అలా అయితే ఏర్పాట్లు పూర్తి చేయటానికి కొంత వ్యవధి ఇవ్వండి, కనీసం 3 మాసాలన్నా లేనిదే అన్ని ఏర్పాట్లు జరగవు అన్నాడు మంత్రి. సరే, 3 నెలలు తీసుకోండి. ప్రస్తుతం మాకు ఉండేటందుకు వేరువేరు భవనాలు ఏర్పాటు చేయండి అన్నారు కుమారులు.
మంత్రి వారిద్దరికీ 2 మందిరాలు ఏర్పాటు చేసి తన అనుచరులతో రాజ్యాన్ని విభజించటం గురించి ఆలోచించాడు. రాజ్యాన్ని ఏదో ఒక విధంగా విభజించవచ్చు, పెద్ద కష్టమేం కాదు. కానీ జీవన సరస్సును ఎలా విభజించటం అన్నాడు ఒక ఉపమంత్రి. రాజ్యానికి ఉత్తర ప్రాంతంలో ఒక అందమైన సరస్సు తూర్పు పడమరలుగా విస్తరించి ఉన్నది. దాని నట్టనడిమి భాగంలో ఉత్తర దక్షిణాలుగా ఆనకట్ట కట్టినట్లుగా రాళ్లగుట్టలున్నాయి. అయితే వాటి మధ్యలో 100 గజాల మేర తెరపి ఉన్నది. ఈ తెరపని రాళ్లతో పూడ్చినట్లయితే జీవసరస్సు రెండుగా విడిపోతుంది. కానీ అలా రెండు సరస్సులు చేయటంలో ఒక గొప్ప ఉపద్రవం ఉన్నది. ఆ జీవసరస్సు రెండు కొసల అట్టడుగున రెండు రకాల ఊటలున్నాయి. వాటి ద్వారా సరస్సులోకి ప్రవేశించే ఖనిజ లవణాలు విషప్రాయమైనవి. అయితే ఇప్పుడుండిన పరిస్థితుల్లో నీరంతా ఏకంగా ఉండటం చేత ఆ విషలవణాలు ఒకదానికొకటి విరుగుడుగా ఉంటూ సరస్సు నీటిని ప్రజలకు ప్రాణాధారంగా ఉంచగలుగుతున్నాయి. ఇప్పుడు ఆ సరస్సుని రెండు సరస్సులుగా చేసినట్లయితే రెండు భాగాల నీరు విషపూరితమైపోయి ప్రజలకు ప్రమాదం కలిగిస్తుంది. ఆ నీటి వలన మనుషులే కాదు, జంతువులు, చెట్లు కూడా చచ్చిపోతాయి. చలికాలంలో ఒక నెలపాటు సరస్సులో నీరు గడ్డగట్టుకుపోతుంది. అందుకని ప్రజలు ముందుగానే నీరు నిల్వ చేసుకుని మంచు కరిగిందాకా వాడుకునేవారు. చలికాలం వచ్చేస్తుంది. పెద్ద మంత్రి రాజకుమారుల వద్దకు వెళ్ళి సరస్సును రెండుగా విభజించడంలో ఉండే ప్రమాదాన్ని తెలియచెప్పారు. ఏమైనా సరే విభజన జరిగి తీరాల్సిందేనని వాళ్ళు పట్టుబట్టారు. మరి 2 రోజుల వ్యవధి అడిగి మంత్రి తిరిగి వస్తూ మహారాణి దర్శనం చేసుకున్నాడు. నాకు ఇలాంటి పిల్లలు కలుగుతారనుకోలేదు మంత్రిగారు. దేశానికి వినాశనం తెచ్చిపెట్టే బిడ్డల్ని కనే కన్నా నేను గొడ్రాలుగా ఉంటే బాగుండేదేమో. వాళ్ళు చచ్చిపోవాలి అంటూ రాణి దుఃఖించసాగింది. మహారాణి, మన ఆస్థాన ఇంద్రజాలికుడు శంకర్లాల్తో సంప్రదించి ఎలాగైనా జీవసరస్సును విభజించడం జరగకుండా చూస్తాను అన్నాడు మంత్రి. చలి ముదిరింది. సరస్సులో నీరు గడ్డగట్టుకుపోయింది. ఈ లోపల తనను సంప్రదించవచ్చిన మంత్రికి శంకర్లాలు ఒక పరిష్కార మార్గం చెప్పాడు. ఇంద్రజాలికుడు సలహా చెప్పిన ప్రకారము మంత్రి నీలకుమారుణ్ణి, రక్తకుమారుణ్ణి సరస్సు మీదకు తీసుకుని పోయాడు. ఆయన గొడ్డలితో సరస్సు మధ్యభాగం నుంచి మంచు దిమ్మె ఒకటి నరికి దాన్ని ఆయన రాజమందిరానికి తీసుకుని వచ్చాడు. దాన్ని 2 బోర్లించిన లోటాల మీద ఉంచి దాని చుట్టూ సన్నటి తీగ వలయం చుట్టి దానికి ఒక పెద్ద బరువు వేలాడగట్టారు. తర్వాత ఆయన కుమారులతో, చూడండి, కింద ఉండే బరువు మూలాన ఈ తీగ మంచు దిమ్మను రెండుగా కోసేస్తుంది. సరస్సు రెండుగా విభజన కావటము ఈశ్వర సంకల్పమైతే మంచు దిమ్మె 2 ముక్కలుగా తెగిపోతుంది. సరస్సు విభజన కావటము ఈశ్వరేచ్ఛ కాని పక్షంలో తీగ మంచుదిమ్మను పైనుంచి క్రిందకి కోసేసినప్పటికీ అది ఒకటిగానే ఉండిపోతుంది అన్నాడు.
ఆయన మాట్లాడుతూ ఉండగానే తీగ మంచు దిమ్మను సగం లోతుకు కోసేసింది. మరికొంతసేపటికి అది అడుగుదాకా మంచు దిమ్మను కోసేసి క్రింద పడిపోయింది. కానీ దిమ్మె మాత్రము ఎప్పటిలాగే ఉండిపోయింది. చూశారా మహారాజుల్లారా, సరస్సు రెండు కావటము ఈశ్వరుడికి ఇష్టం లేదు అన్నాడు మంత్రి. రాజ్యం విభజన కావటం కూడా ఈశ్వరుడికి ఇష్టం లేదు. మేం కేవలము మీ తెలివితేటలు పరీక్షించాం అంతే. రాజ్యము ఏకంగానే ఉంటుంది. మేం కూడా ఏకమే అవుతాం చూడండి అంటూ రక్తకుమారుడు నీలకుమారుడిలో ఐక్యమైపోయాడు. నీలకుమారుడు తన తల్లి వద్దకు వెళ్ళి ఎంతో భక్తితో ఆమె పాదాలకు ప్రణామం చేశాడు. నీలకుమారుడికి జై అని అందరూ నినాదాలు చేశారు. మరొక కథ, కథ పేరు మేసిన రుమాలు. ఈ కథను రచించిన వారు వి యజ్ఞరామయ్య గారు. ఆనాడు రంజాన్ పండగ. గోలకొండ నవాబు కొత్త బట్టలు ధరించి చాలా సంతోషంగా ఈద్గాకు దైవ ప్రార్థన చేసి రావటానికి వెళ్ళాడు. చెన్నయ్య అనే సాలివాడు తాను నేసిన జరీబుటీల రుమాలును ఆ సంవత్సరం నవాబుకు తెచ్చి ఇచ్చాడు. మిలమిలా మెరిసిపోతున్న రుమాలను కప్పుకొని అద్దంలో చూసుకుని నవాబు మురిసిపోయాడు. సపరివారంగా ఈద్గాకు వెళుతూ రుమాలును దారిలో అందరూ మెచ్చుకోవటం ఆయన విన్నాడు. దైవ ప్రార్థన ముగించి రాజభవనం చేరుతూనే నవాబు చెన్నయ్యను పిలిపించి రుమాలు వెల ఎంత అని అడిగాడు. సర్కార్, రాత్రింబగళ్ళు కష్టపడి మీకోసం రుమాలు తయారు చేశాను. దాని ఖరీదు నేను నిర్ణయించడం మీ ఔదార్యాన్ని కొలవటమైతుంది. మీరిచ్చినది అనుభవిస్తూ ఎల్లకాలం మిమ్మల్ని తలుచుకుంటూ ఉండేటట్లు మీరే నిర్ణయించండి అన్నాడు చెన్నయ్య. నీ మనసులో మాట సూటిగా చెప్పు, మా ఖుషి నీకేం తెలుస్తుంది అన్నాడు నవాబు మీసాలు మెరివేస్తూ. నేను కుటుంబీకుణ్ణి, బీదవాణ్ణి, తిండికి చాలా కష్టపడుతున్నాను. నా రెక్కల కష్టంతో మా డొక్కలు నిండటం లేదు. భూమి దానమిప్పించండి సర్కార్, పిల్లా జల్లా బతుకుతాము అన్నాడు చెన్నయ్య. అచ్చా దివాన్జీ, ఇతని ఊళ్ళోనే భూమి చూసి దానపత్రాన్ని రాసి తీసుకుని రండి అని హుకుమిచ్చాడు నవాబు. దివాన్ పత్రాన్ని రాసి తెచ్చాడు. నవాబు దానిమీద సంతకం చేసి చెన్నయ్యకిస్తూ, దీన్ని గ్రామాధికారికి చూపించి భూమిని తీసుకో అన్నాడు. చెన్నయ్య తాను బయలుదేరిన వేళ విశేషానికి సంతోషించి ఇక తన కష్టాలు గట్టెక్కుతాయనుకుంటూ తన ఊరు చేరి గ్రామాధికారి అయిన కామయ్యకు తాను తెచ్చిన హుకుం చూపించాడు. కామయ్య దాన్ని చూసి కొంచెం ఆలోచించి మళ్ళా కనపడమని చెన్నయ్యతో అన్నాడు. చెన్నయ్య వెళ్ళగానే కామయ్య భూషయ్య అనేవాణ్ణి పిలిపించి చెన్నయ్య తెచ్చిన హుకుం చూపించాడు. భూషయ్యకు చెన్నయ్య మీద కోపం వచ్చింది. చెన్నయ్యకు నేను చేసుకునే భూమి మీద కన్నుపడిందా? ఆ భూమిని వాడి తాత దున్నాడా, తండ్రి దున్నాడా? బట్టలు నేసుకుని బతికేవాడికి భూమి కావలసి వచ్చిందా అన్నాడు భూషయ్య.
మీరు ఇలా కోప్పడి ఏం లాభం భూషయ్య? చెన్నయ్య నవాబు నుంచి హుకుం తెచ్చుకున్నాడు, మనమేం చేయగలము అన్నాడు కామయ్య. అందుకని భూమిని వదులుకుంటానా? అలాంటిది మా వంశంలోనే లేదు. ఆ భూమిలో చెన్నయ్య ఎలా కాలు పెడతాడో నేను చూస్తాగా అన్నాడు భూషయ్య. ఏమీ లాభం లేదు భూషయ్య, అది సర్కారు భూమి అని కామయ్య జ్ఞాపకం చేశాడు. దాంతో భూషయ్య మెత్తబడి ఏదైనా ఉపాయం ఆలోచించమని కామయ్యను అడిగాడు. ఇద్దరూ కూర్చొని ఆలోచన మొదలుపెట్టారు. ఇంతలో శేషయ్య అనేవాడు వచ్చి వట్టి చెంబు చూపిస్తూ, బర్రె పాలను ఎగవేసింది, కట్టిందో ఏమో, ఇక పాలు ఇవ్వదు అన్నాడు కామయ్యతో. వెంటనే భూషయ్య, మరేమీ పర్వాలేదు, నేను మీకు పాడు బర్రెను పంపుతాను అని కామయ్యతో అన్నాడు. కామయ్య సంతోషించి భూషయ్యకు భూమిని గూర్చి ఒక ఆలోచన చెప్పాడు. సరే సరే అంటూ భూషయ్య నమస్కారం చేసి వెళ్ళిపోయాడు. కామయ్య ఇల్లు దాటగానే అతనికి చెన్నయ్య కనిపించాడు. భూషయ్య చెన్నయ్యను చురచురా చూసి వెళ్ళిపోయాడు. చెన్నయ్య సందేహిస్తూ కామయ్య ఇంట్లోకి వెళ్ళాడు. చూడు చెన్నయ్య, నువ్వు భూషయ్యతో ఎందుకు విరోధం తెచ్చుకున్నావయ్యా? ఎందుకొచ్చిన పీడ నీకు? నువ్వు దున్నేది లేదు, పండించేది లేదు. కావాలంటే భూషయ్య చేత నీకు ప్రతిఫలం ఇప్పిస్తానులే అన్నాడు కామయ్య. ఈ మాటలకి చెన్నయ్య చాలా బాధపడ్డాడు. కామయ్య లంచగొండి అని చెప్పుకునేవాళ్ళు. అది నిజమని ఇప్పుడు తేలిపోయింది. చెన్నయ్య ఏమీ మాట్లాడకుండా బయటికి వచ్చేశాడు. దారిలో భూషయ్య మనిషి బర్రెను తోలుకుంటూ వస్తూ చెన్నయ్యకు కనిపించాడు. ఎక్కడికి అని చెన్నయ్య వాణ్ణి అడిగాడు. కామయ్యకు ఇచ్చిరమ్మని భూషయ్య పంపాడు అన్నాడు భూషయ్య మనిషి. తర్వాత కామయ్య భూషయ్య కలిసి చెన్నయ్యను బెదిరించి కొట్టి భూమిని భూషయ్యకు అమ్మినట్లు చెన్నయ్య చేత పత్రం రాయించుకున్నారు. తిరిగి రంజాన్ పండగ రాబోతున్నది. అది ఇంకా 2 రోజులున్నదనగా నవాబుకి రుమాలు జ్ఞాపకం వచ్చింది. ఆయన చెన్నయ్యను పిలిపించాడు. చెన్నయ్య వట్టి చేతులతో రావటం చూసి నవాబు, ఏం ఈసారి రుమాలు నేయలేదా అని అడిగాడు. తమరు కోప్పడకుండా ఉంటే మనవి చేసుకుంటాను, శ్రమకు ఫలితం దక్కలేదు సర్కార్ అన్నాడు చెన్నయ్య. అరే, పెద్ద ఆశాపాతకుడిలాగా ఉన్నావే, నీ రుమాలకి సాటిగాదా నేనిచ్చిన భూమి అని నవాబు అడిగాడు. నా మనవు అదిగాదు సర్కార్, రుమాలుని బర్రెమేసింది, భూమి నాకు దక్కలేదు అన్నాడు చెన్నయ్య. ఏమంటున్నావు, భూమి నీకు దక్కలేదా? నా హుకుం ఏమైనట్లు అని నవాబు అడిగాడు కోపంగా. జరిగిందంతా చెప్పాడు చెన్నయ్య. వెంటనే నవాబు కామయ్యని భూషయ్యను పిలిపించి లంచం తీసుకున్నందుకు కామయ్యను పదవి నుంచి తొలగించి, లంచం ఇచ్చినందుకు భూషయ్యకు 100 రూపాయలు జరిమానా విధించి భూమిని చెన్నయ్యకు ఇప్పించాడు. తర్వాత చెన్నయ్య భూమి దున్నుకొని పంటలు పండించుకుంటూ భార్యాబిడ్డలతో సంతోషంగా కాలం గడుపుతూ ప్రతి సంవత్సరము రుమాలు నేసుకుని వెళ్ళి నవాబుకి సమర్పిస్తూ వచ్చాడు.
మరొక కథ. కథ పేరు కరువులో ధరలు. ఈ కథను రచించిన వారు కె. నాగేశ్వరరావు గారు. ఒక గ్రామంలో వ్యవసాయమంతా చెరువుల క్రింద జరిగేది. ఆ గ్రామంలో ధనశ్రేష్ఠి అనే వర్తకుడు ఉండేవాడు. ఊరిలో ఉండే పొలాలు, తోటలు సగం పైగా ధనశ్రేష్ఠివే. ఒక ఏడు బొత్తిగా వర్షాలు లేక చెరువులన్నీ ఎండిపోయాయి, తోటలన్నీ ఎండిపోయాయి, నారుమళ్ళు ఎండిపోయి నాట్లు పడలేదు. ధనశ్రేష్ఠి తన దగ్గర ఉన్న ధాన్యం హెచ్చు ధరకు అమ్ముకున్నాడు. ఆ ధాన్యం కూడా అయిపోయింది. ధనశ్రేష్ఠి ఉండే గ్రామంలోని చెరువులో అట్టడుగున కొద్దిపాటి నీరు ఉండిపోయింది. అది కాలవలకు ఎక్కదు, చేలకు పారదు. ధనశ్రేష్ఠి ఆ నీటిని సీసాలతో పట్టుకొని పోయి తన మామిడి తోటను బ్రతికించుకోగలిగాడు. ఆ తోట ఆ ఏడు బ్రహ్మాండమైన కాపు కాచింది. తిండి గింజ దొరకని దశలో ఊరి వాళ్ళు శ్రేష్ఠిగారి మామిడి పళ్ళు కొనుక్కొని తినటానికి రాసాగారు. శ్రేష్ఠి ఒక్కొక్క పండు అర్ధ రూపాయ అని చెప్పాడు. లోగడ ఈ శ్రేష్ఠే ఇవే మామిడి పళ్ళని 102 రూపాయలు కమ్మాడు. గ్రామస్తులు ఆ మాట అంటే శ్రేష్ఠి కరువులో ధరలు ఇలాగే ఉంటాయి అన్నాడు. అయితే గ్రామస్తుల దగ్గర డబ్బు లేదు. ఉన్న డబ్బంతా శ్రేష్ఠికే ఇచ్చి వాళ్ళు ధాన్యం కొనుక్కున్నారు. కొనటానికి డబ్బు లేని వాళ్ళు రుణపత్రాలు రాసి పళ్ళు కొనుక్కోండి అన్నాడు శ్రేష్ఠి. రుణం తీర్చే మాట తర్వాత చూసుకోవచ్చునని ఆకలి బాధ తీరటానికి రుణపత్రాలు రాసి శ్రేష్ఠి వద్ద ప్రజలు మామిడి పళ్ళు కొనుక్కొని తినేశారు. ఈ అవకాశం మళ్లీ రాదని శ్రేష్ఠి తన చిత్తం వచ్చినట్లుగా వడ్డీ వేసి పత్రాలు రాయించుకున్నాడు. కరువు పోయింది. వర్షాలు పడి చెరువులు నిండాయి. మళ్లీ తోటలు పొలాలు కళకళలాడాయి. అయితే ఊళ్ళోని రైతులకు శ్రేష్ఠి బాధ మాత్రం పోలేదు. తోటల్లోని కాపు అంతా శ్రేష్ఠి బాకీల క్రింద వసూలు చేసుకున్నాడు. పొలాలు లేని వాళ్ల చేత వెట్టి చేయించుకున్నాడు. శ్రేష్ఠి బాధ నుంచి తమను కాపాడమని గ్రామస్తులు గ్రామాధికారిని అడిగారు. గ్రామాధికారి శ్రేష్ఠిని పిలిపించి, వీళ్ళంతా బతికి ఉన్నంతకాలము నీకు వెట్టి చేసినా మీ బాకీ తీరదు, ఎంతో కొంత తీసుకుని వాళ్ళ పత్రాలు వాళ్ళకిచ్చేయండి అని సలహా ఇచ్చాడు. శ్రేష్ఠి అందుకు ఎంత మాత్రమూ ఒప్పుకోలేదు. అలా అయితే ఇంకో పద్దు కూడా చూడవలసి ఉన్నది. ఊళ్ళో అన్ని తోటలు ఎండిపోగా మీ ఒక్కరి తోట ఎలా బతికింది? చెరువు నీరు సీసాలతో పోయించారు కాదు, మీరే గ్రామ ప్రజలకు అప్పుబడ్డారు అన్నాడు గ్రామాధికారి. అదెలా అన్నాడు శ్రేష్ఠి. చెరువు నీరు మీ సొత్తు కాదు, గ్రామం ఉమ్మడి సొత్తు. పీపా నీటి ఖరీదు 10 రూపాయల చొప్పున నువ్వు గ్రామస్తుల నుంచి ఎంత వెలగల నీరు కొనుక్కున్నావో లెక్క కట్టిస్తాను అన్నాడు గ్రామాధికారి. అన్యాయం, ఒక్క పీపా నీరు 10 రూపాయలా అన్నాడు శ్రేష్ఠి. అవును, కరువులో ధరలు అట్లాగే ఉంటాయి అన్నాడు గ్రామాధికారి. శ్రేష్ఠి తాను బాకీల క్రింద పుచ్చుకున్నదంతా ఎవరిది వాళ్ళకి ఇచ్చేసి వెట్టి చేయించుకున్న వాళ్ళకి కూలీ ఇచ్చుకొని రుణపత్రాలన్నీ చింపేశాడు.
మరొక చిన్న కథ. కథ పేరు జ్ఞానోదయం. ఈ కథను రచించిన వారు KBS Kumar గారు. ఒకప్పుడు ధారానగరాన్ని సూరసేనుడు అనే రాజు పరిపాలించేవాడు. అతడు ప్రతి చిన్న విషయంలోనూ తన గొప్పతనం కనిపించాలని తాపత్రయపడేవాడు. రాజ్యంలో తన ఆధ్వర్యం లేకుండా ఏ చిన్న కార్యం కూడా జరగరాదు అన్న పట్టుదల ఆయనకు ఉండేది. ఆ రాజ్యంలో ఆనందుడు అనే శివభక్తుడు ఉండేవాడు. అతను బీదసాదులకు చేతనైన సహాయం చేస్తూ మంచివాడుగా పేరు తెచ్చుకున్నాడు. అతనికి ఒక శివాలయం కట్టించాలనే తలంపు కలిగి 10 మంది దగ్గర చందాలు పోగు చేసి ఈశ్వరుడికి ఒక ఆలయం కట్టించాడు. ఆలయంలో ప్రాణప్రతిష్ఠ అయినాక మొదటి పూజ ఎవరిది చేయాలి అన్న సమస్య వచ్చింది. ఆలయము చిన్నది. దాన్ని కట్టడానికి పెద్దగా చందాలు వేసిన వారు, శివభక్తులు, ప్రసిద్ధులైన వారు కొందరు ఉన్నారు. అయినా రాజుగారు ఇటువంటి విషయాలలో చాలా పట్టుదల కలవాడు. మొదటి పూజ మహారాజుది కావటమే మంచిది, లేకపోతే ఆయనకు కోపం రావచ్చునని ఆనందుడు అనుకున్నాడు. అతడు సూరసేనుడి వద్దకు వెళ్ళి, మహారాజా, నీలకంఠుని కోసము ఒక ఆలయం కట్టించాను. అందులో మొదటి పూజ తమ చేత జరిపించాలని వచ్చాను అన్నాడు. ఈ మాటకి రాజు సంతోషించి, అలాగే, శివాలయం కట్టే పని పూర్తయిందన్నమాట. పూజ ఏ రోజు జరిపించబోతున్నారు, మేమెప్పుడు రావాలి అని ఆనందుడిని అడిగాడు. రేపు సరిగ్గా 8 గంటలకి ప్రాణప్రతిష్ఠ అయిపోతుంది. మీరు అదే సమయానికి వస్తే మొట్టమొదటి పూజ మీదే జరుగుతుంది అన్నాడు ఆనందుడు. తప్పకుండా వస్తాం అని రాజు ఆనందుణ్ణి పంపించేశాడు. మర్నాడు 8 గంటలకి మొదటి పూజకు అంతా సిద్ధంగా ఉన్నది. జనమంతా రాజుగారి రాక కోసం ఆత్రంగా ఎదురుచూస్తున్నారు. కానీ రాజు మాత్రం రాలేదు. రాజు కోసము చాలాసేపు చూసి ముహూర్త గడియ మించిపోవటము అశుభమనుకొని ఆనందుడు తన పూజతో ప్రారంభించి తర్వాత ఒక్కొక్కరి పూజ చేయించసాగాడు. తన రాక కోసము ఎంత ఆత్రంగా జనం ఎదురుచూస్తూ ఉంటారో చూడాలన్న ఉద్దేశంతో రాజు కావాలనే ఆలస్యంగా బయలుదేరి వచ్చాడు. అప్పటికే చాలామంది నగరవాసులు పూజలు జరిపించుకొని వెళ్ళిపోయారు. రాజుకి ఈ సంగతి అంతా తెలిసింది. ఆయన ఎక్కడలేని కోపంతో నిలువెల్లా ఊగిపోతూ, ఈ ఆలయంలో మొదటి పూజ జరిపించింది ఎవరు అని ఆనందుడిని అడిగాడు. నేనే మహారాజా, నన్ను క్షమించండి. ముహూర్తం మించిపోవటము అశుభమనుకొని నా పూజే మొదటి పూజగా జరిపించాను అన్నాడు ఆనందుడు వినయంగా. నీచుడా, నన్ను మొదటి పూజకు ఆహ్వానించి అవమానిస్తావా? వీణ్ణి ఆలయం ముందే ఉరితీయండి అని రాజు ఆజ్ఞాపించాడు. మరుక్షణంలోనే గర్భగుడిలో నుంచి ఈ మాటలు వినిపించాయి. మూర్ఖుడా, నా ఆలయం ముందు నా భక్తుని ఉరితీస్తావా? నీ అల్పబుద్ధితో ప్రజల్ని పీడిస్తున్నావు. నిన్ను నీ వంశాన్ని నాశనం చేస్తాను. అందరూ దేవుడికి ఆగ్రహం వచ్చిందనుకున్నారు. రాజు వణికిపోతూ, స్వామి, నా తప్పు మన్నించండి. ఇంకెన్నడూ నా అల్పత్వంతో ప్రజల్ని బాధపెట్టను అన్నాడు.
ఆ మరుక్షణము లోపల నుంచి మళ్ళీ ఇలా వినిపించింది. సూరసేన, నీ గొప్పతనము ఇతరులు చెప్పుకోవాలి గాని నువ్వే ప్రదర్శించరాదు. నిత్యము నన్ను ధ్యానించు. నీకు నీ రాజ్యానికి శుభం చేకూర్చుతాను. సూరసేనుడు తన పూజ ముగించి నమ్రతగా వెళ్ళిపోయాడు. ఆనందుడికి మాత్రము ఇదంతా ఆశ్చర్యంగా ఉన్నది. అందరూ వెళ్ళిపోయాక ఆయన గర్భగుడిలోకి వెళ్ళి చూశాడు. లింగం క్రింద దిమ్మె వెనక నుంచి అతని శిష్యుడు నవ్వుకుంటూ యువతలికి వచ్చాడు. మీరు మొదట పూజ జరిపినప్పుడే రాజు మిమ్మల్ని శిక్షిస్తాడని ఊహించి ఇలా చేశాను. రాజుకు ఎవరో ఒకరు ఏదో ఒక విధంగా జ్ఞానోదయం కలిగించాలి కదా అన్నాడు శిష్యుడు. ఆనందుడు క్షణంపాటు ఆశ్చర్యపడి, అవునరా, నువ్వంత పని చేశావు అంటూ శిష్యుణ్ణి కౌగలించుకున్నాడు. అటు తర్వాత సూరసేనుడు ప్రతిదానికి ముందు నేను అంటూ రావటం మానుకొని చాలా కాలం పాటు బాగానే రాజ్యం చేశాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.